నేను పక్షుల కేంద్రం చైర్మన్కి రెండు వేల పంతొమ్మిదిలో నామినేట్ చేయడం జరిగింది. అయినా కానీ నన్ను రెండు వేల ఇరవై ఒకటిలో నన్ను దౌర్జన్యంగా పోలీసులను పెట్టేసి నలభై మంది పోలీసులను పెట్టేసి గౌరవ ఎమ్మెల్యే గారు కిలారి రోశయ్య గారు నన్ను తీసేయడం జరిగింది. నేను ఛాలెంజ్ చేసి హైకోర్టులో రోసీ గారి మీద కేసు వేయడం జరిగింది. అదేవిధంగా నేను నాకు మొన్న ఐదో తారీఖు హైకో గౌరవ హైకోర్టు వారు నాకు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. రోసీ గారు, నీకు ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఏదైనా ఉంటే నువ్వు మాతో పాల్గొను, మేము పార్టీ పనిచేసావా పనిచేయలేదా అనేది నువ్వు తెలుసుకోవాలా. ప్రతి ప్రతి బూత్ మేము బూత్ కన్వీనర్, మాది కమ్మ సామాజిక వర్గం ఉండే ఊరు, అలాంటి ఊరిలో కూడా మేము ఎదురు తిరిగి కేసులు పెట్టించుకొని నీకోసం అహర్నిశలు కష్టపడ్డాం. అయినా కానీ నువ్వు మా మీద మళ్ళీ ఇప్పుడు కేసులు పెట్టించుకోవటం, టీడీపీలో కేసులు పెట్టించుకొని వైసీపీలో కేసులు పెట్టించుకొని నీకు నీకు తొత్తులుగా నువ్వు రేత్రిపూట టీడీపీ వాళ్ళతో మంత్రాలు చేసుకోవటం, జనసేన వాళ్ళతో మంత్రాలు చేసుకోవటం అది నీకు కరెక్ట్ కాదని మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాము. నిన్ను చిత్తు చిత్తుగా ఓడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. గౌరవ సీఎం గారు ఈ విషయం మీరు తెలుసుకొని రోసీ గారు టీడీపీ వాళ్ళకి జనసేన వాళ్ళ ఒకటికి పనులు చేసి పెడుతున్నారు. పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళ మీద అనేక రకాలుగా కేసులు పెడుతున్నారు. ఇదందరూ హైకమాండ్ వారు తెలుసుకొని త్వరగా మా కిలారి రోశయ్య గారిని తీసి పక్కన పెట్టాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.